ఈరోజు అడుగుతున్నాను, నీ పేరేమిటి? నీ పేరేమిటి? ఆదర్శ్. పేరులో ఆదర్శం ఉంది కానీ బ్రతుకులో మాత్రమే ఆదర్శ లేకపోవచ్చు. పేరేమిటి? సంతోష్. పేరులో సంతోషం ఉంది కానీ బ్రతుకులో సంతోషం ఉందా? ఉదాహరణ తీసుకుంటున్నాను అంతే. పేరు శాంతమ్మ, కానీ అడుగుతున్నాను శాంతం ఉందా? పేరు ప్రేమమ్మ, కానీ ప్రేమ ఉందా? సహోదరి సహోదరులు, నీ పేరేమిటి? నేను ఒక ఇరవై ఐదు సంవత్సరాల క్రితము ఒక గ్రామానికి వెళ్ళి వాక్య పరిచర్య చేస్తే ఒక తెలుగు పండిట్ ఇంటిలో నాకు భోజనం పెట్టారు. భోజనానికి పిలిచారు. ఆ తల్లి భోజనం పెట్టిన తర్వాత, బాబు ఎంత చక్కగా వాక్యం చెప్తున్నావు, ఇంతకీ నీ పేరుకు అర్థం తెలుసా అని అడిగింది. అమ్మ, నేను అంత సీరియస్గా ఎప్పుడు నా పేరు గురించి ఆలోచించలా అని అంటే ఆ తల్లి చెప్పింది నాకు, బాబు నీ పేరులో అద్భుతమైన అర్థం ఉంది అని చెప్పింది. ఏంటమ్మా అని అడిగా. సతీష్ నీ పేరు? అవునమ్మా. కుమార్, సతీష్ కుమార్ అంటే అర్థం తెలుసా? సత్ అంటే మంచి, ఈష్ అంటే దేవుడు, మంచి దేవుని కుమారుడు, అది నీ పేరుకు అర్థం. ఆశ్చర్యం వేసింది. అమ్మ నాన్న నాకు ఆ పేరు పెట్టినప్పుడు నేను మంచి దేవుని కుమారుణ్ణవుతానని ఎప్పుడూ ఊహించలా. కానీ ఈరోజు నా పేరు సార్థకమైంది. ఈరోజు సతీష్ కుమార్ ఎవరో తెలుసా? మంచి దేవుని కుమారుడు. అడుగుతున్నాను, నీ పేరేమిటి?